సాధారణంగా జీవించు, గొప్పగా ఆలోచించు, అదే నీ జీవితానికి విలువను తెచ్చిపెడుతుంది. కష్టపడుతూ పైకెదిగిన వాడికి విలువలతో కూడుకున్న సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకెదిగిన వాడికి నువ్వు ఎంత అని అహంకారం ఉంటుంది. విమర్శలకు భయపడకండి, ఎందుకంటే ఎదురు గాలిలోనే గాలిపటం లేస్తుంది కాబట్టి. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి మరో అవకాశం అనేది ఉంటుంది. నువ్వు అందరికీ నచ్చట్లేదు అంటే నువ్వు వాళ్ళకి తగ్గట్టుగా నటించడం నేర్చుకోలేదు అని అర్థం. జీవిత రంగస్థలంలో అందరికీ నచ్చాలంటే నువ్వు గొప్ప నటుడివి కావాలి. కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మౌనం వహించడం ఉత్తమం. కొన్ని పరిస్థితుల్లో అతిగా స్పందించకుండా చిరునవ్వుతో తప్పుకోవడం అత్యుత్తమం. జీవితంలో గెలుపు ఓటమి సహజం. కుటుంబంలో గొడవలు ప్రేమలు సహజం. అలాగే లోకంలో కష్టాలు సుఖాలు సహజం. ఇవన్నీ ఆనందంగా ఎదుర్కోవడమే మనిషి ధర్మం. ఆకలి గొప్పదా ఆలోచన గొప్పదా అంటే ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. జీవితంలో ప్రేమ ఉండాలి, కానీ ప్రేమ అనేది జీవితం కాకూడదు. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు జ్ఞాపకాలను తలుచుకుని బతుకుతున్నారు. అర్థం చేసుకుని వాళ్ళు జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. మురిగే కుక్కకి జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. తెలియని వారిని చూసి అరవడం దాని నైజం. అలాగే కొందరు మనుషులు నోరు జారుతుంటారు. జవాబు ఇచ్చేవారి స్థాయికి మనం పడిపోకూడదు. మన మౌనమే చెప్పు దెబ్బ అవుతుంది వారికి, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు తల వంచితే ఈ లోకం నీ తల మీద కాళ్ళు పెడుతుంది. అదే నువ్వు తల ఎత్తితే ఈ లోకం నీ ముందు తల వంచుతుంది. భయాన్ని జయిస్తే విజయం నీదే. ఆయుధం లేకుండా చంపేది నాలుక, బ్రతికి ఉన్న శిలను చేసేది మోసం, తెలివైన వాడిని పిచ్చివాడిగా చేసేది ద్రోహం. వీటితో చాలా జాగ్రత్త. సంతృప్తి గలవాడు ఎప్పుడూ పేదవాడు కాదు. అసంతృప్తితో ఉన్నవాడెవ్వడు ధనవంతుడు కాదు. భవిష్యత్తులో ఏమి జరుగుతుందోనని ఎప్పుడు లెక్కలు పెట్టేవాడు దేన్ని సాధించలేరు. సత్యమని మంచిదని నీవు అర్థం చేసుకున్న దాన్ని తక్షణమే ఆచరించు. నువ్వు మనసులో ఎవరికైనా చెరగని స్థానాన్ని ఇచ్చినందుకు నీ కళ్ళల్లో ఆగని కన్నీటిని కానుకగా ఇస్తారు. జాగ్రత్త మిత్రమా. ఎవరు ఎలాంటి వారు తెలుసుకుని మసులుకో. అందమైన రేపు వస్తుందనేది ఎంత వాస్తవమో, ఈ సమయం పోతే తిరిగి రాదు అనేది కూడా అంతే నిజం. ఆకాశం వంక చూస్తే జాబిలి కదులుతూ కనిపిస్తుంది, కానీ నిజం ఏమిటంటే కదిలేది మేఘాలు. అలాగే జీవితంలో కొందరు మనతో మంచిగా ఉంటారు, కానీ నిజమేమిటంటే మన ముందు నటిస్తారు అంతే. నాశనం అవ్వాలి అంటే అన్నీ కలిసి వస్తాయి, కానీ బాగుపడాలంటే 100 అడ్డంకులు వస్తాయి.
గుడిలో ఇచ్చే ప్రసాదంలో కొంచెం చక్కెర తక్కువైనా పర్వాలేదు, కానీ తినేస్తాం. అలాంటిది ఆ దేవుడే ఇచ్చిన జీవితంలో ఏదో బాధలు ఉన్నాయని తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. గుర్తుపెట్టుకో మిత్రమా, అవకాశం రానంత వరకు అందరూ ఉత్తములే. ఎవరికి వారు ముఖానికి ముసుగు వేసుకుని మాట్లాడేవారే. పైకి పలికేది ఒకటి, అంతర్గత సంభాషణ మరొకటి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే చెంత ఒక్కరు కూడా ఉండరు. ఏమి జరిగినా పర్వాలేదు, ఎలాగైనా అధిగమించగలను అని ముందుకు వెళ్ళాలి. నీ నీడను చూసి నీ బలం అనుకుంటే పొరపాటే. ఎందుకంటే నీ నీడ కూడా వెలుగును బట్టి తన తీరును మారుస్తుంది. మనుషులు కూడా అంతే, అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి తమ తీరును మారుస్తారు. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను సైతం పెంచుతుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని వదులుకునేలా చేస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుంది. ఏదైనా కారణం ఒకటే, కానీ ఫలితం జీవితకాలం. నీ జీవితం నువ్వే నిర్ణయించుకో. ఒకరి జీవితంలో మనం ఎంత ముఖ్యమనేది వాళ్ళు మనకు ఇచ్చే సమయాన్ని బట్టి మనకు తెలుస్తుంది. మనల్ని ప్రేమించేవారు ఎప్పుడూ ఒకేలా ఉంటారు అనుకోవడం మూర్ఖత్వం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే వేగంగా మారిపోయేది మనిషి మనస్సు, మనిషి ఆలోచనలు. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపును గుండెల్లో దాచిపెట్టి గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్లే నీ గెలుపును చూసి తల దించుకోవాలి. ఒకసారి ఆలోచించండి, సంస్కారం అనేది పుట్టుకతో రాదు. తల్లిదండ్రుల పెంపకం, గురువుల బోధన, సమాజం తీరును బట్టి మనిషికి సంస్కారం అలవడుతుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటకు తెస్తుంది. మనసు పెట్టి ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. మనసు పెట్టి పనిచేస్తే ఏ పనిలో విజయం చేకూరుతుంది. మనసు పెట్టి చదివితే మనిషికి చదువు వంట పడుతుంది. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకు సార్థకత వస్తుంది. మనసుతో చేసే పనులు ఇంత మంచి అయినప్పుడు మనసుతో చూసే మంచితనం కాక కళ్ళతో చూసే ఆడంబరాలకు విలువ ఎందుకు ఇస్తారు? అత్యంత విశేషమైన ఆవు పాలేమో సులభంగా దొరుకుతాయి. అధమమైన గాడిద పాలకు ఖరీదు ఎక్కువ. పవిత్రమైన తులసి మొక్క విరివిగా దొరుకుతుంది. నిజమైన గంజాయి మొక్కకు ధర ఎక్కువ. మనలోని మంచి వాళ్ళు నీ చుట్టూ ఉన్న వారిని మన అనుకోవడానికి మాత్రం నీకు మనస్సు రాదు. ఒకరి మనసుకు గాయపరచడానికి నిమిషము చాలు, కానీ గాయపడిన మనసు గెలవాలంటే మాత్రం జీవితకాలం సరిపోదు.
బాధ పెడితే ఎంత గొప్పదో అది వస్తూనే మన సొంత వాళ్ళను గుర్తు వచ్చేలా చేస్తుంది. సంపద అనేది ఎంత చెడ్డదో అది వస్తూనే మన సొంత వాళ్ళను కూడా మర్చిపోయేలా చేస్తుంది. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరు ఉండరు. అలా ఉంటారు అనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు. సముద్రంలో ఎన్ని నీళ్లు ఉన్నా బిందుడు మంచినీటికే విలువ. అలాగే నీ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నా నీలోని మంచితనానికే విలువ. ఎదుటి వారి మీద నువ్వు ప్రదర్శించే కోపం నీకు తెలియకుండానే నీకు శత్రువులను తయారు చేస్తుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, హృదయం ఎన్నిసార్లు గాయపడినా మనసుకు నచ్చిన వారిని మర్చిపోరు. కారణం, హృదయానికి నటించడం తెలియదు, తప్పించడమే తెలుసు. దేవుడు నీకు వరాలనివ్వడు, అలాగని శాపాలను కూడా ఇవ్వడు. కేవలం అవకాశాలను మాత్రమే ఇస్తాడు. వాటిని ఎలా మార్చుకుంటావు అన్నది నీ చేతుల్లో మాత్రమే ఉంది. నిన్ను ఇష్టపడే వాళ్ళను, నీ అవసరం ఉన్న వాళ్ళను తప్పించుకుని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళు మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను మర్చిపోవద్దు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తవద్దు. పని చేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని నీ దగ్గరకు వస్తుంది. అబద్ధం దర్జాగా బ్రతికి ఏదో ఒకరోజు చస్తుంది. నిజం రోజూ చస్తూ ఏదో ఒకరోజు బ్రతికి భవిష్యత్తుకు చరిత్రగా మారి నిత్యం బతుకుతుంది. కోరుకున్నది మనది అయినప్పుడు కలిగే సంతోషం, మనది కానప్పుడు కలిగే బాధ రెండు నాణ్యానికి రెండు రూపాలు. ఒకటి మనం చూసేది, రెండు ఎదుటివారు చూసేది. అంటే ఏది కూడా మన గురించి ఎదుటివారికి పూర్తిగా తెలియదని, తెలుసుకోలేరని అర్థం. జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. భారంగా అనిపిస్తుంది, ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం వెతకవలసింది సహాయం చేసే చేతుల కోసం కాదు, మనలో ఉన్న శక్తి కోసం. ఆ శక్తి పేరే ఆత్మవిశ్వాసం. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడు జీవితాన్ని కోల్పోయినట్టు అవుతుంది. బ్రతికితే శత్రువు కూడా పొగడాలి, చనిపోతే శత్రువు కూడా కన్నీరు పెట్టాలి. అది బ్రతుకంటే మిత్రమా. అవకాశాలు ఎప్పుడూ ఉంటాయి, కాకుంటే ఆకాశంలో నక్షత్రాల్లా కొన్నిసార్లు కనపడవు. అందుకే ఓపిక ముఖ్యం, నమ్మకం ఇంకా అవసరం. మనస్సులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మాత్రం లాభమేమిటి? చేపలు రాత్రింబవళ్ళు నీళ్లలోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. నిజాయితీ అనేది ఇతరులు గమనిస్తున్నప్పుడు మీరు కనబరిచే ప్రవర్తన కాదు, అది మీలో మీకు ఉండే విధానమే. అహంకారం మనిషికి అతి తెలివిని నేర్పుతుంది, చివరికి వారిని ఒంటరి వాళ్లను చేసి వెళ్ళిపోతుంది. గుర్తుపెట్టుకో, జీవించటానికి పోరాడేవారు కొందరు, పోరాడేందుకు జీవించేవారు కొందరు, జీవితంలో నటించేవారు కొందరు, నటిస్తూ జీవించేవారు కొందరు. జీవించినా, పోరాడినా, నటించినా ఆ జీవితాలు మనవు, దాని ఫలితము కూడా మనదే. నిన్ను చూసి చప్పట్లు కొట్టే 1000 మంది కన్నా కన్నీరు తుడిచే ఒక్కరు మిన్నా. గుర్తుపెట్టుకో.
జీవితంలో మనకు ఎదురయ్యే వారందరూ మనకు గురువులే. మంచివారు పాఠాలు నేర్పితే చెడ్డవారు గుణపాఠాలు నేర్పుతారు. మాట్లాడాలి అనుకుంటే ఎలా అయినా సమయం దొరుకుతుంది, కానీ వద్దు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. డబ్బు మనిషిని మారుస్తుంది అని అంటారు, కానీ డబ్బు మనిషిని ఏమాత్రం మార్చదు. కానీ డబ్బు మనిషి నిజస్వరూపం ఏమిటో బయట పెడుతుంది. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధలను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వు. ప్రశ్నించనిదే సమాధానం దొరకదు, ప్రయత్నించనిదే కోరుకున్నది ఎప్పటికీ దక్కదు. అడుగు వేయడమే కాలం కదలనివ్వదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయి, నీకు గెలుపు తథ్యం. మన కష్టాలు ఎన్ని ఉన్నా ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఈ సమాజంలో కష్టాల్లో ఉన్నవారికే సాయం చేస్తారో లేదో కానీ చాలా తక్కువగా చూడడం మాత్రం మొదలు పెడతారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.